వందేమాతరం గేయం రచించి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షుడు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సిరిపురం యాదయ్య ప్లే గ్రౌండ్ లో వివిధ స్కూళ్లకు సంబంధించి 500 మంది విద్యార్థులతో నిర్వహించిన కార్యక్రమాన్ని మహేశ్వరం బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ వందేమాతరం గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశ ప్రజలకు ఆ గేయం గొప్పతనాన్ని చాటి చెప్పడానికి ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అందెల శ్రీరాములు తెలిపారు. భవిష్యత్ తరాలు ఏకతాటిపై తీసుకురావడానికి, దేశ సమగ్రతను కాపాడే విషయంలో ప్రజలందరూ దేశం వెంట ఉండే విధంగా ప్రతి ఒక్కరూ దేశభక్తిని అవలంబించుకోవాలని సూచించారు.
విశ్వ తిరంగా తారా ఉరితాడును ముద్దాడిన భగత్ సింగ్ కన్నుల్లో, తూటాలకు తెగిపడిన రామరాజు గుండెల్లో, ఉరితాడును ముద్దాడిన భగత్ సింగ్ కన్నుల్లో, తూటాలకు తెగిపడిన రామరాజు గుండెల్లో, ఆజాదు సుఖదేవు రాజగురుల ఊపిరిలో, ఆజాదు సుఖదేవు రాజగురుల ఊపిరిలో, జలియన్ వాలా బాగులో చిందించిన నెత్తురులో, ప్రభవించినది జెండా, ఈ జెండా వర్షించినది జెండా, ప్రభవించినది జెండా, మన జెండా వర్షించినది జెండా. జెండా ఊంచా రహే హమారా, విజయీ విశ్వ తిరంగా తారా. పుట్టి పెరిగిన దేశం కోసం ప్రాణమిచ్చిన వారి గుండెలది ఈ జెండా, ఈ జెండా, ఈ జెండా. ఇది భరతమాత మెడలోని దండరా. జెండా ఊంచా రహే హమారా, విజయీ విశ్వ తిరంగా తారా.
దయచేసి మీరు ఏమనుకోవద్దు, ఒక 2 నిమిషాల పాటు అది విన్న తర్వాత మీకు అనిపిస్తే చెప్పండి, అంతే, ఏం లేదు. జస్ట్ 2 మినిట్స్. ఒక దట్టమైన అడవి, చిన్న చీకటి, చాలా దట్టమైన అడవి. అలాంటి అడవిలో చాలా జంతువులు ఉండేవి, చాలా అంటే చాలా చాలా. నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న జంతువులన్నీ చాలా ప్రేమగా ఉండేవి. అందరూ చాలా అనుకోకుండా ఏం జరిగిందంటే, ఈ కోర్సు నుంచి ఒక మీటింగ్ చేస్తున్నటువంటి సమయంలో ఈ సడన్ గా అడవిలో ఒక పెద్ద తార్చిచ్చు వచ్చింది. తార్చిచ్చు తెచ్చుకొచ్చి నీ మీద పోస్తే నీ పరిస్థితి ఏంటి అన్నాను. ఇది విన్నటువంటి జంతువులన్నీ కూడా, ఇవి విన్న జంతువులన్నీ కూడా, అరే ఈ పిట్ట పిల్ల ఏదో చెప్తుంది, మనం ఏంది ప్రాణాల కోసం భయపడి పారిపోతున్నాం. కానీ పిట్టపిల్ల ఏం చేసిందంటే వెంటనే ఒక నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తెచ్చి ఆ అగ్ని మీద పోయడం మొదలుపెట్టింది. మళ్ళీ చెప్తున్నాను, ఒక చిన్న పిట్ట పిల్ల, పిట్ట కూడా కాదండి, ఏం చెప్పారంటే అప్పుడు అర్థం చేసింది. ఏం చెప్తాం చేసిందంటే అది కలిసి మెలిసి ఇప్పుడు వాళ్ళు ప్రాణాల కోసం పారిపోతున్నారు. అదే జంతువులు, అదే మా
ఈరోజు బడంగ్పేట్ అధ్యక్షుడు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపు 10-12 స్కూల్ పిల్లలందరూ వచ్చి వందేమాతరం 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరొక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ, నిజంగా కూడా ఆ రోజు రాసిన మేధావి నిజంగా ఇప్పటికీ మనకు ఆ గీతం మన దేశభక్తి గీతంగా మారడం చాలా సంతోషకరం. బంకిం చంద్ర చటర్జీ గారు రాయడం, దాని తర్వాత దాన్ని మొత్తం భారతదేశంలోనే వందేమాతరం అంటే నిజంగా ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నప్పుడు మనమంతా ఏకతాటికి రానికే ఆ రోజు ఆ గీతం చాలా అవసరపడ్డది. ఆ గీతంతో మన భారతదేశం దక్కించుకున్న పెద్ద పాత్ర కూడా ఉందనే విధాన్ని మనం ఆలోచించాలి. నిజంగా కూడా వందేమాతరం అంటే ఏ విధంగా ఉందంటే, వందేమాతరం అంటే మన భూమి మాత, మన అమ్మ మాతలాగా, అదే దుర్గా మాతలాగా ఒక వందేమాతరం అనే పదాన్ని ఇలా మనం దేశం మొత్తం గర్వంగా చూస్తున్నాం అంటే చాలా సంతోషకర విషయం. దాన్ని ఈ రోజు 150 సంవత్సరాల సందర్భంగా మన నరేంద్ర మోడీ గారు మరొక్కసారి మనం గుర్తు చేసుకుంటూ ప్రతి ప్రాంతంలో మనం వందేమాతరం గురించి ఒకసారి మనం అందరం జ్ఞాపకం చేసుకోవాలనే విధంగా చేస్తుంటే ఈ రోజు చాలా సంతోషకర విషయం. ఇక్కడ చాలా మంది మేధావులు వచ్చి, టీచర్లు కానీ ఇతర మేధావులు కానీ వందేమాతరం ఆ రోజు మనం ఏ విధంగా అనుసరించబడామో, ఈ రోజు మనం ఏ విధంగా ముందుకోవాలో, మొన్న కూడా సింధూరు ఏ విధంగా వస్తే ఏ విధంగా దేశం ఏకతాటి మీదకి వచ్చిందో, రాబోయే రోజుల్లో కూడా మనం దేశం గురించి ప్రతి ఒక్కరము ముందుండే విధంగా పిల్లలకు నేర్పే విధంగా మనం అందరం ముందుకోవాలి. చాలా మంది నిజంగా కూడా ఇప్పుడు నాకేమొస్తుందో చూస్తూ నీకేమొచ్చేది కాదు, నువ్వు భారతదేశానికి ఏమి ఇస్తున్న విధంగా ఈ రోజు పిల్లలకు పాఠాలలో నేర్పాల్సిన బాధ్యత మన అందరి పైన కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.